రాజకీయాల పరంగా జగన్మోహన్ రెడ్డి undavalli arun kumar యొక్క సలహాలు ఆయన ఇస్తే జగన్ తీసుకోవాలి, జగన్ వాటిని తీసుకోకూడదు. ఈ రెండిట్లో మీరేమనుకుంటున్నారో తెలియజేయండి. undavalli arun kumar ఈ కామెంట్స్ చూసేలా చేస్తా, జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు ఈ కామెంట్స్ చూసేలా చేస్తా. జనం ఏమనుకుంటున్నారు ఉండవల్లి గురించి, జగన్ ఆయన సలహాలు తీసుకోవడం గురించి జనం ఏమనుకుంటున్నారో వీళ్ళిద్దరికీ తెలియాలి. ఖచ్చితంగా ఉండవల్లి అయితే కామెంట్స్ చూస్తారు. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఆయన విషయంలో జనం ఏమనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ పార్టీకి చెందని నిర్మోహమాటంగా మాట్లాడే నేతగా మాజీ ఎంపీ undavalli arun kumar సుపరిచితులు. సమకాలీన రాజకీయ పరిణామాల మీద ఆయన చేసే వ్యాఖ్యలు ఎప్పుడూ ప్రాధాన్యత సంతరించుకుంటాయి. ఇటీవల రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి పాలన మీద ప్రజల్లో కొంత అసంతృప్తి మొదలైన నేపథ్యంలో undavalli arun kumar తన అంతరంగాన్ని వ్యక్తం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన ప్రస్తుత కూటమి పాలన కంటే మెరుగ్గా ఉండేదనే అభిప్రాయాన్ని వెలిబుచ్చబోతున్నారు త్వరలో అనే ఊహాగానాలు రాజకీయ పరిశీలకుల్లో జోరందుకున్నాయి. ప్రస్తుత పాలన తీరు మీద ఆయన పరోక్షంగా చేస్తున్న విమర్శలు ఈ అంచనాలకి బలం చేకూరుస్తున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనని, ముఖ్యంగా ఆర్థిక విధానాల్ని, అప్పుల్ని, పాలనలో జరిగిన కొన్ని లోపాల్ని ఉండవల్లి నిర్మోహమాటంగా విమర్శించారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఆయన అంచనాలకు తగ్గట్టుగా పాలన అందించడంలో విఫలమవుతోందని, ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడం కంటే ప్రతీకార రాజకీయాలకి అధిక ప్రాధాన్యత ఇస్తోందనే భావన ఉండవల్లిలో బలంగా ఉంది. ముఖ్యంగా పాలనాపరమైన నిర్ణయాల్లో స్థిరత్వం లోపించడం, పాత ప్రభుత్వ పథకాల్ని అంతర్గతంగా రద్దు చేయడం లేదా వాటిని నిర్వీర్యం చేయడం వంటి అంశాలు సామాన్య ప్రజల్లో తీవ్ర ప్రభావం చూపుతున్నాయని ఆయన గమనించినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో undavalli arun kumar బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆర్థిక నిర్వహణ లోపించినప్పటికీ సంక్షేమ పథకాలు మాత్రం నేరుగా ప్రజలకు చేరాయి. పేదవాడికి 5 ఏళ్లలో కొంత ధైర్యం, భరోసా ఉండేది. కానీ ఇప్పుడు కూటమి పాలనలో ఆ సంక్షేమం మీద కూడా స్పష్టత కొరవడింది. పాత తప్పుల్నే కొత్త ప్రభుత్వం మళ్లీ పునరావృతం చేస్తోంది. జగన్ చేసిన పొరపాట్లను విమర్శించాను, కానీ కూటమి ప్రభుత్వం కూడా సరైన మార్గంలో లేకపోవడం ఆందోళనకరం. అందుకే కేవలం సంక్షేమం కోణంలోనే చూసినా అప్పటి పాలనే మెరుగైన అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఆ అభిప్రాయం నాకు ఉంది అని త్వరలోనే ఆయన వ్యాఖ్యానించబోతున్నారు అంటూ వైసీపీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది ఒక న్యూస్. ఉండవల్లి ఈ విధంగా మాట్లాడడం వెనక ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేకపోయినా రాష్ట్ర పరిస్థితుల మీద ఆయనకున్నటువంటి అవగాహన, ప్రజల నాడిని పట్టుకునే ఆయన శైలి కారణంగా ఈ వ్యాఖ్యలకు రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రాధాన్యత లభించే అవకాశం ఉంది. ఈ ప్రకటన వైసీపీకి నైతికంగా కొంత బలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఎన్నికల పరాజయం తర్వాత నిరాశలో ఉన్నటువంటి ఆ పార్టీకి శ్రేణులకి కొత్త ఉత్సాహాన్ని అందించవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు అధికార కూటమికి ఇది ఇబ్బందికరమైన పరిస్థితి. తమ పాలన మీద ప్రజలు నమ్మకం కోల్పోతున్నారనే సంకేతాల్ని ఉండవల్లి వ్యాఖ్యలు సూచిస్తాయి. ఏది ఏమైనా వైఎస్ జగన్ పాలన గతంలో తీవ్రంగా విమర్శించిన undavalli arun kumar లాంటి అనుభవజ్ఞుడు, నిష్పక్షపాత నేత ఈ విధంగా స్పందిస్తే గనక రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకి, పోలికలకి దారితీసే అవకాశం ఉంటుంది. కూటమి ప్రభుత్వం మీద పెరుగుతున్నటువంటి విమర్శలకి, సంక్షేమ పథకాల అమల్లో నెలకొన్న అనిశ్చితి వంటి అంశాలు దృష్టిలో ఉంచుకుని ఆయన్ని కీలక వ్యాఖ్యలు త్వరలో చేయబోతున్నారంటూ వైసీపీ మీడియాలో న్యూస్ నడుస్తోంది.